హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు బ్రేక్ఫాస్ట్కి సేమియా ఉప్మా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కొంచెం కొంచెం ఆయిల్ వేసి కొంచెం పలుకులు, పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవన్నీ వేసాను. కొంచెం వేగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. కొంచెం మా బాబు కోసం చిన్న గ్లాస్తో ఇదిగో సేమియా ఇది. కొంచెం వేగిన తర్వాత కొంచెం టమాటాలు వేయాలి. కొంచెం కలర్ఫుల్గా ఉంది కదా చూడండి, సేమియా ఉప్మా. ఓకేనా ఫ్రెండ్స్? ఒక టమాటా వేసాను చూడండి ఫ్రెండ్స్. కొంచెం బాగా మగ్గాలి. కొంచెం బఠానీ, బీన్స్ చిన్నది లైట్గా ఉడకబెట్టేసి దీంట్లో కలుపుతున్నాము. ఆయిల్ ఫుడ్గా ఎందుకని కొంచెం చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా మగ్గిపోయాయి కదా కొంచెం. ఇప్పుడు వాటర్ మనం ఏ గ్లాస్ అయితే గ్లాస్ తీసుకుంటామో ఆ గ్లాస్తో రెండు వెయ్యాలి నీళ్ళు వాటరు. నేను ఒకటిన్నర గ్లాసే అంటే ముప్పో గ్లాసే తీసుకున్నాను, అంటే నేను కొంచెం తగ్గించి పోసుకుంటున్నాను నీళ్ళు. నీళ్ళు మరిగాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు సేమియా వేస్తున్నాను. కొంచెం కలిపి ఒక్క నిమిషం మూత పెట్టేస్తే కొంచెం సేమియా తయా మనకు సేమియా ఉప్మా తయారైపోతుంది. మా బాబుకి లంచ్ బాక్స్ తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. సేమియా ఉప్మా తయారైపోయింది చూడండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బెల్ కొట్టండి, మీకు ఆల్ అన్నీ వచ్చేస్తాయి మీకు. ఓకేనా ఫ్రెండ్స్?